ఈనాటి కార్యక్రమానికి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులైనటువంటి పూజారి శ్రీనివాసరావు గారికి, యూనిట్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఏనుగు రామకృష్ణ గారికి, నా మిత్రుడు ఏలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ బడేటి చంటి గారికి, అలాగే ఇంకో మిత్రుడు ఏలూరు ఇన్ఛార్జ్ జనసేన రెడ్డి అప్పలనాయుడు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నారాశేషు గారికి, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి సీనియర్ నాయకులకు, జనసేన తెలుగుదేశం కార్యకర్తలకు, ప్రతి ఒక్క సోదరుడికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15కి 15 ఎమ్మెల్యేలు, 3కి 3 ఎంపీలు కొట్టి తెలుగుదేశం జనసేన రుణాన్ని తీర్చుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరికి టికెట్ వస్తే వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళినట్టే, ఎవరికి టికెట్ వస్తే వాళ్ళు పార్లమెంట్కి వెళ్ళినట్టే. మీరు ఆ విషయాలన్నీ కూడా గమనించుకుని మరి జాగ్రత్తగా మరి అమ్మవారి యొక్క ఆశీస్సులతో తప్పనిసరిగా మనం విజయానికి అతి దగ్గరలో ఉన్నాం. మీరంతా కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఈ రాబోయేటువంటి 2 నెలలు మనందరికీ కూడా ఒక క్రూషియల్ ఏది ఏమైనప్పటికీ కూడా 67 సంవత్సరాలుగా మనం ఏ రకమైనటువంటి వివాదాల్లో కూడా ఇరుక్కోకుండా ఈ యొక్క ఒక యాజమాన్యం ద్వారా, గ్రామ కమిటీ ద్వారా, ఆలయ కమిటీ ద్వారా దీన్ని నిర్వహించడం మరి చాలా శుభ సందర్భంలో మరి రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ ఎవరికైతే వివాహాలు జరుగుతున్నాయో ఆ జరిగినప్పుడు వాళ్ళకి అతిథి గృహంలాగా బట్టలు మార్చుకోవడానికి కానీ, కూర్చోబెట్టడానికి కానీ, ఇంకా వేరే ఇతర అవసరాల కోసం ఒక గెస్ట్ హౌస్ కావాలని చెప్పి మన నాయకులు రామకృష్ణ గారు, సీను గారు అడుగుతున్నారు. తప్పనిసరిగా ఆ అమ్మవారి ఆశీస్సులతో మరలా ఈ రోజు నాటికి దాని యొక్క నిర్మాణంలో మేమందరం కూడా భాగస్వాములు అవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ మరి ఈ రోజున మరి మాంకాళి అని ఉండేవాడు, మన నాయకుడు, ఇక్కడ ఇంటిలో కూడా ఉండేవాడు. వాడు దురదృష్టవశాత్తు మన మధ్యన లేకపోవటం చాలా బాధాకరం. మరి మీ అందరికీ కూడా తెలుసు, అందరితో ఎంత కలివిడిగా ఉండి మన కోసం, పార్టీ కోసం అహర్నిశలు శ్రమించినటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం దురదృష్టకరం. వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ కుటుంబం కానీ ఎప్పటికీ తెలుగుదేశం కానీ జనసేన కానీ అండగా ఉంటుంది. ఆ లోటుని తేలేకపోవచ్చేమో కానీ కొంతవరకైనా మేము తీరుస్తానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.